ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా, ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి
అమలు చేయాలి 6 గ్యారంటీలను వెంటనే.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి రేవంత్
అమలు చేయాలి. ఎలాంటి
చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద
రుణమాఫీ వెంటనే అమలు చేయాలి. ఎలాంటి ఆంక్షలు లేని రుణమాఫీని వెంటనే రక్షించాలి ప్రజా వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం.
జై తెలంగాణ.
CM, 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 జై తెలంగాణ,
జై తెలంగాణ. రుణమాఫీ వెంటనే, ఆంక్షలు లేని రుణమాఫీ వెంటనే, ఆంక్షలు లేని రుణమాఫీ వెంటనే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం, డాక్టర్
రుణమాఫీ, ఆంక్షలు లేని 2 లక్షల రుణమాఫీ. మొండి వైఖరి వహిస్తున్న రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రైతు వ్యతిరేక విధానం అవలంబిస్తున్న రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, జై తెలంగాణ. రైతుల పక్షాన బేషరతుగా ఎలాంటి ఆంక్షలు లేకుండా ఇప్పటికే అనేక సార్లు బొంకినవు, మళ్ళీ మాట మార్చకుండా వెంటనే 2 లక్షల రూపాయలు మాఫీ చేయాలనే ఏకైక లక్ష్యంతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ ఆధ్వర్యంలో నియోజకవర్గ కేంద్రంలో డిసిసిబి మరి బ్యాంక్లో మనం ఈరోజు బ్యాంక్ ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. రేవంత్ రెడ్డి ఎలక్షన్లో తిరిగేటప్పుడు కోడిగుడ్డు, గాడిద గుడ్డు, గాడిద గుడ్డు అంటూ ఆయన రోజు పేపర్లలో కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే గాడిద గుడ్డు అని చెప్పేది. ఈరోజు రేవంత్ రెడ్డి గాడిద పళ్ళు తోముతున్నాడు అని మేము అడుగుతున్నాం. డిసెంబర్ 9 అందరికీ సోనియా గాంధీ పుట్టినరోజు డిసెంబర్ 9 రైతులకు 62 లక్షల మంది రైతులందరికీ కూడా ఏకకాలంలో 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తాం. ఇప్పుడు మీ ఉన్నవి తీసేసుకోండి, వెంటనే పోయి తెచ్చుకోండి, మళ్ళా వెంటనే మళ్ళీ మీకు మాఫీ చేస్తామని చెప్పేసి బొంకి డిసెంబర్ 9 పోయింది, 100 రోజులు పోయినాయి. ఆగస్టు 15వ తారీఖు తెలంగాణలో ఉన్న అన్ని దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకున్నాడు. సిగ్గు శరం ఉండాలి కదా ఏమన్నా. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద, అదేవిధంగా భద్రకాళమ్మ మీద, రామప్ప దేవాలయం మీద ఎక్కడ పోతే అక్కడ సిగ్గు శరం లేకుండా, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారని ఇంకిత జ్ఞానం లేకుండా మరి చెడాపెడా ఎటుపడితే అటు వాగ్దానాలు చేసి ఇవాళ అధికారంలోకి వచ్చినాక ఏ ఒక్కటి కూడా ఈరోజు మన వాళ్ళందరూ కూడా చెప్పినట్టు ముందు మేనిఫెస్టోలో 49,000 అని పెట్టి లెక్కలు చేసి 40,000 అని చెప్పి, 40,000 కోట్లు అని చెప్పి, 31,000 కోట్లు అని చెప్పి, బడ్జెట్లో 26 కోట్లు పెట్టి 17,000 కోట్లు ఇచ్చినామని చెప్పి మళ్ళీ మాట మార్చి 7,500 కోట్లు మాత్రమే ఇచ్చినని చెప్పేసి మంత్రులుగా ఉన్న వాళ్ళకి అవగాహన లేదు. రేవంత్ రెడ్డి అందరి మంత్రులను బతిలాడి మీరు ప్రెస్ మీట్ పెట్టండి అని తుమ్మలకు, మీరు ప్రెస్ మీట్ పెట్టండి ఉత్తమ్ కుమార్ రెడ్డికి, పొంగులేటికి ప్రతి ఒక్కరికి బతిలాడి బతిలాడి ప్రెస్ మీట్ పెట్టుకుంటారు. వారికి పూర్తి అవగాహన లేదు. వాళ్ళు ఎవరెవరు ఏమేమి మాట్లాడతారో ఎవరికి తెలియని పరిస్థితి కనబడతా ఉన్నది. ఈరోజు రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి మీద యావ ఉంది, కానీ ముఖ్యమంత్రిగా ఆయనకు ఒక విజన్ లేదు, రైతు విధానం లేదు, విద్యా విధానం లేదు, వైద్య విధానం లేదు, ప్రజల మీద అసలు అవగాహనే లేదు. ఎట్లా మాయ మాటలు చెప్పి నమ్మించి బొంకించి బోర్లేయాలనేది తప్ప ఈరోజు మొదటి దెబ్బ ఈరోజు రైతు పక్షపాతిగా ఉన్న కేసీఆర్ గారు 10 ఏళ్ళు రైతును రాజును చేయడానికి రైతుకు 24 గంటల కరెంట్ ఇస్తే ఈరోజు 24 సార్లు కరెంటు పోతా ఉన్నది. 24 గంటల కరెంట్ ఎక్కడ వస్తలేదు. రైతు బంధు పేరు మీద ఎకరాకు 10,000, ఫసలుకు 15,000 కోట్లు, అట్లా 2 సార్ల ఆ రకంగా టెన్షన్గా పడేది ఉండే. ఇప్పుడు ఆగస్టు వచ్చింది, ఇప్పటి వరకు రైతు భరోసా మీద వచ్చే 10,000 15,000 చేస్తారని చెప్పిండు ఎకరాకు. ఈరోజు పైసా కూడా గతి లేని పరిస్థితి, ఇయ్యని పరిస్థితి కనబడతా ఉన్నది.
అదేవిధంగా మహిళలకు 2500 రూపాయలు నెల జీతం లెక్క మీకు టెన్షన్గా పడుతుందని చెప్పిండు 6 గ్యారంటీల్లో. ఏ ఒక్క మహిళకు ఒక్క పైసా పడ్డ సందర్భం లేదు. తర్వాత కళ్యాణ లక్ష్యంతో పాటు తులం బంగారం అన్నాడు. తులం బంగారం ఏమో కానీ కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చే పరిస్థితి ఎక్కడ కూడా కనబడతలేదు. 2000 ఉన్న పెన్షన్ 4000 చేస్తా అన్నాడు, ఎక్కడ కూడా పెంచలేదు. వికలాంగులకు 6000 చేస్తానన్నాడు, ఎక్కడ కూడా పెంచలేదు. రైతులకు బోనస్ అన్నాడు, 500 రూపాయలు బోనస్ ఇస్తానన్నాడు. అన్ని ఓట్లకు అన్నాడు. ఎందుకంటే మనం పండించేదే దొడ్డు రకాలు, సన్న రకాలు కానీ కొరిబెట్టిలో అది కూడా ఇచ్చింది లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే మొత్తం గోబెల్స్ ప్రచారం చేసి గాడిది గుడ్డని గుడ్డును చేయించుకుంటూ తిరిగి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గాడిది పళ్ళు తోముతుంది, గుర్రం పళ్ళు తోముతున్నట్టు కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఇక్కడ కూడా ఏ పని కూడా ఒక్క పైసా పని కూడా చేసిన సందర్భం కనబడతలేదు. గణపురం నియోజకవర్గంలో 8 నెలల పాలన అయిపోయింది. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా స్థానిక ఎమ్మెల్యే ద్వారా నేను అభివృద్ధి కోసమే పోతున్నా అని చెప్పిన మహానుభావుడు ఎక్కడ మరి గాడిద పళ్ళు తోముతుండో అర్థం కావట్లేదు. కారణం ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో 100 మంచాల దవాఖానా 37.5 కోట్లు మంజూరు చేస్తే ఎక్కడ డాక్టర్ రాజేకు పేరు వస్తుందని చెప్పేసి శంకుస్థాపన చేయకుండా ఆపేసి ఇప్పటి వరకు దానికి అతి లేదు గతి లేదు. జీవో మున్సిపాలిటీ సంబంధించిన జీవో రెడీగా ఉండి తీసుకొచ్చే క్రమంలో నేను గెలిచినాక మున్సిపాలిటీ రావాలి, ఇప్పుడు వచ్చేది కూడా రాజేకే పేరు వస్తుంది అదాపు. చిలుపురూటకు 10 కోట్ల రూపాయల అభివృద్ధి కోసం 10 కోట్లు తీసుకొస్తే పనులు నేను వచ్చినాక మొదలు పెడతాను అదాపు. అసలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరైన పనులను ప్రారంభిస్తే నీకు సిద్ధశుద్ధి అని అనుకుంటాం, కానీ నీ వ్యక్తిగత ప్రయోజనాలకు పోయి ఈరోజు గెలిపించిన బీఆర్ఎస్ శ్రేణులన్నీ కూడా ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నారు. వీళ్ళ రక్తాన్ని చెమట చేసి నిన్ను గెలిపిస్తే నమ్మక ద్రోహం చేసి బీఆర్ఎస్ పార్టీలో ఉప ముఖ్యమంత్రి అయ్యి, ఎంపీ అయ్యి, రెండుసార్లు ఎమ్మెల్సీ అయ్యి, ఓసారి ఎమ్మెల్యే అయ్యి, నీ బిడ్డకి ఎంపీ టికెట్ అయ్యి పార్టీ ఫండ్ తీసుకొని గణపురాన్ని నిండా ముంచి ఈరోజు నీ వ్యక్తిగత స్వార్థం కోసం, నీ బిడ్డ కోసం నువ్వు పార్టీ మారిపోయినావు. కానీ ఈరోజు నువ్వు కాంగ్రెస్ పార్టీ నుండి ఒక్క పని కూడా ఇప్పటి వరకు మంజూరు చేయలే. బీఆర్ఎస్ పార్టీలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరైన పనులను ప్రారంభించలే. అదేవిధంగా ఇంతకుముందు మారుపాక రవి విసిరిన సవాల్, ఏ ఒక్క ఊర్లో మొత్తం రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏ ఊరైందో, ఏ చిన్న అబిటేషన్ తీసుకున్నా పర్లే, అక్కడైనా నువ్వు అధ్యక్షతన కార్యక్రమం పెట్టి రేవంత్ రెడ్డిని పిలిపి, లేకపోతే ముక్కు నాలుక రాసి రాజీనామా చేయాలి రేవంత్ రెడ్డి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది ఆరంభం మాత్రమే, ఇది ఆరంభం మాత్రమే. ఇప్పటి వరకు ప్రజా పోరాటాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా అహింస మార్గంలో 14 ఏళ్ళు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం. నీకు 6 నెలల సమయము, 8 నెలల సమయం అని ఇచ్చి ఇప్పటివరకు చూస్తూ ఉంటే నీ అక్రమాలకు, అదేవిధంగా ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రజలందరూ ఇప్పటికే విసిగి వేసారిపోయారు. ఇంకా నీ మాయ మాటలు నమ్మే పరిస్థితిలో ఎవ్వరు లేరు. ముందు వరుసలో ఈరోజు రైతులు ఉన్నారు. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో 24 గంటల ఉచిత కరెంటు, ఎకరాకు 10,000 రూపాయలు రైతు బంధు, రైతు చనిపోతే దినం వెళ్ళక ముందే 5 లక్షల రైతు బీమా, ఐక్యరాజ్య సమితి సైతం మెచ్చుకునే విధంగా రైతు విధానాలు ఉండే. మే జూన్ మాసాలలో రిజర్వాయర్లు నింపుకొని కాలువల ద్వారా నీళ్ళిచ్చి చెర్లన్నీ నింపే పరిస్థితి ఉండే. ఇక్కడ ఇప్పుడు గణపురం నియోజకవర్గంలో రాబోయే రోజులలో పూర్తి కరువు కాటకాలతో ఇప్పటివరకు ఒక్క చెరువు కూడా నిండలే, రిజర్వాయర్లు ఒట్టిపోయినాయి, అంటే ఎండిపోయే పరిస్థితి ఉన్నది. ఒక నీటి పారుదల శాఖ మీద ఒక అవగాహన లేదు, ఒక సమీక్ష లేదు. మనకు కాళేశ్వరం ప్రాజెక్టుతో సంబంధం లేకుండా సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ దగ్గర నుంచి వెళ్ళి మనకు ఎప్పుడు 7.5 టీఎంసీ నీళ్లు అందుబాటులో ఉంటాయి. 365 మోటార్లు నడిపించుకుంటే మన ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమయ్యేది ఉండే. సరి అయిన సమయంలో మనము సమీక్ష ఏర్పాటు చేసుకొని అధికారులకు ఆదేశిస్తే ఇప్పటి వరకు రిజర్వాయర్లు నిండు, మన చెర్లన్నీ నిండేది. జూన్ మాసం వరకే మనం చెర్లన్నీ నింపుకునే పరిస్థితి ఉండే గత 10 సంవత్సరాలు. కానీ ఇప్పటి వరకు రైతును ఎట్లా కష్టపెట్టాలి, కరెంటు ఎట్లా ఇవ్వకుండా ఉండాలి, కేసీఆర్ పెట్టిన పథకాలకు అన్నిటికీ తిరోగతాలు ఎట్లా ఇవ్వాలి, ఎట్లా ఆపేయాలి, పేరెట్లా మార్చాలనే ఆలోచనతో రేవంత్ రెడ్డి ఉన్నాడు. ప్రజలు తస్మా జాగ్రత్త రేవంత్ రెడ్డి, ప్రజలు కర్రు కాల్చిది నీకు వాతలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా నువ్వు ఏ ముఖం పెట్టుకొని ఏ ఊర్లో ఏం చేసినావని వచ్చి నీ వాళ్ళు నీ అనుచరులు ఓట్లు అడుగుతారో చూద్దాం. ఇప్పటి వరకు ఏమన్నా ఉంటే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పనులు మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి, బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి మాత్రమే కనబడతా ఉన్నది.
ఇప్పటికైనా ఇచ్చిన హామీ ఒక్కడు కూడా నెరవేర్చలే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, కళ్యాణ లక్ష్యంతో తులం బంగారం ఇవ్వాలి, అదేవిధంగా మహిళలకు 2500 రూపాయలు ఇవ్వాలి, రైతులకు బోనస్ ఇవ్వాలి, బేషరతుగా ఆంక్షలు లేని 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేయాలి. అదేవిధంగా మరి రైతులకు వెంటనే రైతు భరోసా కింద ఇచ్చని చెప్పినట్టు ఎకరాకు 15,000 ఇస్తారన్నావు, వాటిని వెంటనే విడుదల చేయాలి. ఇప్పటిదాకా తిరుగుతూ ఉన్నాం, రైతులకు ఎరువులు దొరుకుతలేవు ఎక్కడ కూడా, యూరియా ఎక్కడ కూడా దొరకని పరిస్థితి. 10 ఏళ్లల్లా స్టాకు మొత్తము వేల బస్తాలు ఉండే పరిస్థితి ఉంటే ఎరువులు ఇప్పటికే దొరకని పరిస్థితి దాపురించింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ వచ్చింది, రైతులకు అరిష్టం లెక్కనే కష్టకాలం వచ్చింది. రాబోయే రోజుల్లో మనం మరో ప్రజా పోరాటాలకు భయపడకుండా కాంగ్రెస్ వ్యతిరేక విధానాలకు పోరాటం చేయాలని నేను పిలుపునిస్తూ, గణపురం నియోజకవర్గం త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నియోజకవర్గం రేపు కేసీఆర్ కేటీఆర్ గారి పిలుపులు అందుకొని తప్పకుండా రాబోయే రోజుల్లో మరో పోరాటానికి సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేసుకుంటూ, కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ.